ఈ రోజున ఒక ప్రధాన అంశంతో ఈ రోజున మీ ముందుకు నేను వస్తున్నాను. వైఎస్ఆర్సీపీకి కొమ్ము కాస్తున్న ఏపీబీ ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య కొమ్ము కాస్తూ గత ఒక వారం రోజుల క్రితము అత్యవసరంగా మళ్ళా బ్రాహ్మణుల మీద ప్రేమ కోసం మళ్ళా అత్యవసరంగా విజయవాడలో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసినప్పుడు దీని మీద నేను ఒక వీడియో కూడా చేసి మన బ్రాహ్మణ సోదరి సోదరీమణులకు కూడా తెలియజేయటం జరిగింది. దీని వెనక లోపల ఉన్నది ఎవరు, బయట ఉన్నది ఎవరు అని చెప్పేసేసి కొన్ని సందర్భాలు మీతో మాట్లాడిన మాట విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. ఈ రోజున వైఎస్ఆర్సీపీ మోసం చేసిందని, బ్రాహ్మణులకు అన్యాయం చేసిందని గగ్గోలు పెడుతూ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద వల్లమాలిన ప్రేమని కొంతమంది నాయకులు ఈ ఏపీబీ త్రిపుల ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్యలో ఉన్న కొంతమంది నాయకులు పాపం ఈ రోజున చంద్రబాబు నాయుడు గారికి జేజేలు కొడుతున్నారు. చాలా సంతోషం. మరి ఆ గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కార్పొరేషన్లో అనేక పదవులు అనుభవించి అనేక పదవులు అనుభవించి ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తర్వాత వైఎస్ఆర్సీపీకి ఈ ఏపీబీ త్రిపులస్లో ఉన్న అధ్యక్ష కార్యదర్శులు ఆ పార్టీ కోసం గెలుపు కోసం పాటుపడిన మాట వాస్తవమా కాదా? సంఘ అధ్యక్షుడు ప్రధాన కార్యదర్శులు వాళ్ళ వాళ్ళ దగ్గర మంతనాలు జరిపిన విషయం అవునా కాదా? చంద్రబాబు నాయుడు గారు ఎన్ని విమర్శలు చేశారో, చంద్రబాబు నాయుడు గారి మీద వీళ్ళు ఎన్ని విమర్శలు చేశారో బ్రాహ్మణ సోదరులారా మీకు తెలియ తెలియదా మీకు? ఈ రోజున బ్రాహ్మణ జాతిని అడ్డం పెట్టుకొని మరలా మళ్ళా మోసపూరితంగా వీళ్ళు మళ్ళా మనం చేయటానికి మన ముందుకు వస్తున్నారు. గతంలో ఈ దీని మీద నేను ఒక వీడియో చేసి వదిలిన తర్వాత ఆ పార్టీలో అంతర్గతంగా వాళ్ళు వాళ్ళు పంచాయతీలు చేసుకుంటూ ఎవరికి ఎవరు తెలియకుండా తెలుగుదేశం పార్టీలో తీర్థం పుచ్చుకున్న మాట వాస్తవమా కాదా? ఉదాహరణ మీకు ఈ ఫోటోలు కూడా చూపిస్తున్నా అండి. ఇదిగోండి, తెలుగుదేశం పార్టీలో కొంతమంది నాయకులు వై ఈ ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సమాఖ్య సమాఖ్య సభ్యులు పాపం వాళ్ళు వాళ్ళు ఏం చేశారంటే ఈ తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. సంతోషం, స్వాగతిస్తున్నాం. మరి మీరు పార్టీలో ఉంటూ మరి పార్టీకి రాజీనామా చేయకుండా, అంటే ఏపీబీ త్రిపుల్ ఎస్ పార్టీ దానికి మీరు కొమ్ము కాస్తున్న ఆ సంఘకి సభ్యత్వానికి రాజీనామా చేయకుండా, వైఎస్ఆర్సీపీకి సంబంధించి ఆ పార్టీకి మీరు రాజీనామా చేయకుండా మీరు తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు అని అంటే మిమ్మల్ని ఏ విధంగా నమ్మాలి?
ఏ విధంగా మిమ్మల్ని నమ్మాలి అంటే కోవర్ట్లుగా పనిచేయడం కోసమే పగలు తెలుగుదేశము, రాత్రి వైఎస్ఆర్సీపీకి కొమ్ము కాస్తూ ఉండటమా? ఇది తేల్చాల్సిన విషయం. తర్వాత నా నాడు కార్పొరేషన్ మీద నాడు కార్పొరేషన్ మీద అవాకులు చవాకులు పేలుతూ మొన్నటి వరకు కూడా కార్పొరేషన్ మీద ఏ ఒక్క మాట మాట్లాడకుండా అనేకంగా ఎన్ని ఇబ్బందులకు గురి చేశారో మీ అందరికీ తెలియత. ఈ రోజున ఎందుకు ఇంత బ్రాహ్మణుల మీద వల్లమాలిన ప్రేమ కలిగిందో మాకు అర్థం కాని విషయం. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, బ్రాహ్మణ జాతికి మేలు చెయ్యాలి అనుకుంటే మీ పార్టీకి రాజీనామా చెయ్యండి, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చెయ్యండి. ఏపీబీ త్రిబుల్స్లో ఉన్న పదవులు కూడా మీరు వదులుకొని ఆ మా సంఘానికి కూడా మీరు రాజీనామా చేసి అప్పుడు నిధి నీతిగా నిజాయితీగా వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరండి. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే అది ఏపీబీ త్రిబులస్ ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య వైఎస్ఆర్సీపీకి కొమ్ముగాసిన సంఘం, అది అందరికీ తెలిసిన విషయమే. దాంట్లో ఉన్న నాయకులందరూ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి జేజేలు కలిగి పూల వర్షాలు కురిపించిన నాయకులు ఉన్నారు దాంట్లో, అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు మీరు ఆ సంఘంలో ఉంటూ తెలుగుదేశం పార్టీకి మీరు వచ్చి ఇక్కడ జరుగుతున్న అవన్నీ కూడా కోవర్ట్లుగా పనిచేయడానికి వస్తారా, నిజంగా బ్రాహ్మణుల మీద బ్రాహ్మణుల ప్రేమతో వస్తారో మీరే నిర్ణయించండి. ఎందుకంటే బ్రాహ్మణుల్ని మోసం చేయవద్దండి. మీ మీ పదవుల కోసము లేదా మీ యొక్క గాంభీరత్వాన్ని చూపించుకోవటం కోసం మాత్రం బ్రాహ్మణ సోదరుల్ని మాత్రం మోసం చేయవద్దు దయచేసి. ఎందుకంటే మన బ్రాహ్మలు ఎలా అంటే ఉందంటే కుడుమిస్తే పండగలాగా ఉంటారు మన వాళ్ళు. అలాంటి వాళ్ళను మోసం చేయవద్దు. మనం నీతిగా నిజాయితీగా నిజంగా బ్రాహ్మణులకు మనం మేలు చేద్దామనుకుంటే మీరు పార్టీలకు రాజీనామా చేసి అప్పుడు తెలుగుదేశం పార్టీలోకి రండి. అందరం కూడా స్వాగతిస్తాము. అందరం కలిసికట్టు పనిచేసి నారా చంద్రబాబు నాయుడు గారిని, ఈ యొక్క తెలుగుదేశం పార్టీని మనం ముందుకు తీసుకొని వెళ్ళి అభివృద్ధి పదంలో మనం ముందుకు వెళ్ళి మళ్ళా మన కార్పొరేషన్ మనం దక్కించుకొని మన బ్రాహ్మణ సోదరులందరికి కూడా మనం మేలు చేద్దాము. ప్రధాన అంశం ఏంటంటే కొన్ని విషయాల్లో నేను కొంతమంది నాయకులు మాట్లాడిన మాట మీ ముందుకు నేను చెప్తాను, వినండి.
గత ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు బ్రాహ్మణ జాతి అభివృద్ధి కోసం బ్రాహ్మణ కార్పొరేషన్ మా స్థాపించి స్థాపించి నిధులు కేటాయించి బ్రాహ్మణులకు అభివృద్ధికి బాటలు వేయటం జరిగింది. అది ఆ అక్షర సత్యం, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల్లో బ్రాహ్మణ కార్పొరేషన్ కూడా ఒక్క పైసా కూడా ఇవ్వలేదని చెప్పనని ఆ వైఎస్ఆర్సీపీలో ఉన్న కొంతమంది బ్రాహ్మణ నాయకులు మాట మాట్లాడారు. ఆ సంగతి మేము ఇప్పుడు కాదు, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కిన దగ్గర నుంచి మేము చెబుతూనే ఉన్నాం. గతంలో మేము బ్రాహ్మణ కార్పొరేషన్ కోసం నిరాహార దీక్షలు చేశాము. బ్రాహ్మణ కార్పొరేషన్ మనుగడ కోసం అని చెప్పని ఎన్నో ఉద్యమాలు కూడా చేశాము. ఆ రోజున ఎంతమంది విమర్శలు చేసి దాన్ని ఎన్ని విధాలుగా ఆటంకాలు కల్పించాలో అన్ని విధాలుగా ఈ ఏపీబీ త్రిబులెస్లో ఉన్న కొంతమంది బడా నాయకులు, కొంతమంది నాయకులు ఎన్ని ఇబ్బందులు పెట్టారో మాకు ఆ విషయం మాకు తెలుసు. కానీ మాకు అంటే ఒక రోజు వస్తుంది, ఆ బ్రాహ్మణ కార్పొరేషన్ మళ్ళా తిరిగి సాధించి బ్రాహ్మణులకు మేలు చేస్తామని గట్టి దృఢమైన సంకల్పం మాకు ఆ రోజున మాకు ఉన్నది. గత చైర్మన్ కూడా దీనికి చాలా కృషి చేశారు, ఆ సంగతి అందరికీ తెలిసిన విషయమే. అదేవిధంగా ఎంతమందిని ఇబ్బంది పెట్టారో ఆ కా ఆ చైర్మన్ గారికి కానీ, లేదంటే అందరం కలిసికట్టుగా ముందుకు వెళుతుంటే ఎంతమంది బెదిరింపులుగా దిగారో, ఎంతమంది ఏం చేశారో మా అందరికీ తెలిసిన విషయమే. ఈ రోజున కొంతమంది దాంట్లో పనిచేస్తూ ఈ రోజున కోవర్ట్లుగా పనిచేస్తూ ఉన్నారు. మీరు ఈ రోజున పార్టీకి వస్తున్నప్పుడు ఈ ఈ యొక్క అనేక తెలుగుదేశం పార్టీలో పదవులు అనుభవిస్తున్న, ప్రస్తుతం పదవులు అనుభవి గతంలో పదవులు అనుభవించిన వాళ్ళు, ఇప్పుడు పదవులు అనుభవిస్తున్న వాళ్ళు కూడా వాళ్ళకి తెలియకుండా ఆ ఇన్ఛార్జీలతో, ఇన్ఛార్జీలు తెలియదు కాబట్టి వాళ్ళు ఏదో చెప్పి ఆ ఇన్ఛార్జీల దగ్గర తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకుంటున్నారు. చాలా సంతోషం. ఇన్ఛార్జీలు కూడా మీరు ఒక్కసారి మీరు కూడా దృష్టి పెట్టండి, గమనించండి ఎవరు ఏంటి అనేది. అధిష్టానం కూడా చూస్తూ ఉంటుంది, ఊరుకోదు. బ్రాహ్మణ సాధికార సమితి వాళ్ళకి తెలియకుండా ఇవా ఇప్పుడు ప్రస్తుతం అనేక తెలుగుదేశం పార్టీలో బ్రాహ్మణ సోదరులు పదవులు అనుభవిస్తున్న వాళ్ళకు కూడా తెలియకుండా వారు ఈ రోజున వెళ్ళి పార్టీలో చేరారు అని అంటే ఇది అంటే ఇన్ఛార్జీలకు తెలియదనా మరి ఏ విధంగా చేశారో మనందరం కూడా ఆలోచించాల్సిన విషయం. గత నాలుగు సంవత్సరాలుగా బ్రాహ్మణ కోఆపరేటివ్ సొసైటీ క్రెడిట్ సొసైటీ పాలక వర్గాన్ని కూడా నియమించడం నియమించకుండా ఉండటం జరిగింది. ఆ సంగతి అందరికీ తెలిసిన విషయం. ఇవన్నీ మీరు చెప్పక్కర్లా, ఆల్రెడీ అందరికీ తెలుసు, అందరికీ దాని మీద చెప్పారు. అనేకమైన మనం చేశాము, కానీ స్పందన లేదు. మరి వైఎస్ఆర్సీపీలు అంటే ఏపీబీ త్రిబుల్ ఎస్ ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య సభ్యులారా, నాయకులారా, నేను మిమ్మల్ని ఒక్కటే సూటి ప్రశ్న అడుగుతున్నా. ఆ గట్టునుంటావా నాకన్నా ఈ గట్టుకొస్తావా? ఓ సినిమా పాట ఉంది, ఆ గట్టునుంటావా నాకన్నా ఈ గట్టుకొస్తావా అని. మీరు దేంట్లో ఉంటారో ఖచ్చితంగా నిర్ణయం చేసుకోండి. దయచేసి బ్రాహ్మణ సోదరులను మాత్రం మోసం చెయ్యవద్దు. ఇది నేను చెప్పింది నిజము అని మీకు నాకు తెలిసినంతవరకు నాకున్న నిజాలు మీ దగ్గర మీ ముందుకు నేను తీసుకొస్తున్నాను. మీరందరూ కూడా బ్రాహ్మణ సోదరులారా, మీరు మోసపోవద్దు. మోసం చేయటానికే బ్రాహ్మణ జాతి అడ్డం పెట్టుకోవటం కోసమే ఈ రోజున వీళ్ళు హడావుడిగా కొంతమంది బడా నాయకులు, ఏపీబీ త్రిబుల్స్లో ఉన్న నాయకులందరూ పాపం హడావుడిగా ఇవాళ తెలుగుదేశం పార్టీకి వస్తున్నారు. తస్మాత్ జాగ్రత్త. నేను మీ చివుకుల దుర్గాప్రసాద్ శాస్త్రి.